ఏపీలో కౌంటింగ్ కు కౌంట్ డౌన్ మొదలైంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి రెండు కేంద్రాల్లో కౌంటింగ్ జరగబోతోంది. నోవా కాలేజ్, నిమ్రా కాలేజ్ దగ్గర కౌంటింగ్ కు ఏర్పాట్లు చేశారు. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీలో ఏర్పాట్లు జరిగాయి. కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అడుగడుగునా పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. పోలింగ్ ఏజెంట్లు, ప్రజాప్రతినిధులకు ప్రత్యేక ఎంట్రన్స్ ని ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, ఏపీలో కౌంటింగ్ కు కౌంటర్ మొదలైంది. ఈ నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే భద్రతకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? తాజా అప్డేట్స్ ఏంటి జయరాజ్?
రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే కౌంటింగ్ కు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ఇప్పటికే మూడంచెల భద్రతా వ్యవస్థ మధ్య రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి జరిగిన ఎన్నికల కౌంటింగ్ సంబంధించి రేపు పూర్తిగా ఆ భద్రతా వలయంలో పూర్తి స్థాయిలో అన్ని కౌంటింగ్ కేంద్రాలు కూడా పూర్తి భద్రతతో నిండిపోయినటువంటి నిండిపోయిన ఉన్నటువంటి పరిస్థితి. అడుగడుగునా పోలీసు బలగాలన్నీ కూడా మోహరించిన పరిస్థితి. ఆ ప్రాంతానికి ఎవరిని కూడా పూర్తి స్థాయిలో మూడంచెల భద్రతా వ్యవస్థ మధ్య ఎవరు వెళ్లాలన్నా సరే మూడంచెల భద్రత దాటుకుని వెళ్లాల్సిన పరిస్థితి. ప్రతి వ్యక్తి కూడా పాసలు జారీ చేశారు. కౌంటింగ్ ఏజెంట్లు, పోలింగ్ ఆ కౌంటింగ్ కు సంబంధించినటువంటి అధికారులకు సంబంధించి కూడా అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం నిమ్రా కాలేజీ దగ్గర కౌంటింగ్ కేంద్రం దగ్గర మనం ఉన్నాం. మొత్తం చూస్తే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పోలీసు బలగాలన్నీ కూడా మోహరించినటువంటి పరిస్థితి. అదనపు పోలీసు బలగాలు, ఆ పారామిలిటరీ దళగా దళాలు కూడా ఇరవై ఫోర్సులు కూడా పూర్తిగా రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఆ హింసాత్మకమైనటువంటి సంఘటనల నేపథ్యంలో పూర్తిగా ఎన్నిక కౌంటింగ్ సంబంధించిన సమయంలో కూడా హింసాత్మకమైన సంఘటనలు జరుగుతాయి అనేటటువంటి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ గా ఆ హెచ్చరికలు జారీ చేసింది. ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ముందస్తుగానే ఎక్కడికక్కడ మొత్తం కార్డన్ సెర్చ్ తనిఖీలు చేస్తా ఉన్నారు. లాడ్జీలు, అనుమానిత ప్రాంతాలన్నిటి కూడా గడిచిన మూడు రోజులకు కూడా పూర్తి స్థాయిలో మొత్తం గాలింపు చర్యలు చేపడతా ఉన్నారు. అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లపైన కానీ వారి వ్యక్తిగతమైన కదలికల పట్ల కూడా పూర్తిగా నిఘా పెట్టి నియంత్రించేటటువంటి ప్రక్రియ చేపడుతున్నటువంటి పరిస్థితి. మొత్తమే చూస్తే కృష్ణా జిల్లాకు సంబంధించి కృష్ణా యూనివర్సిటీలో ఈ కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు మచిలీపట్నంలో. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ ఇబ్రహీంపట్నం సమీపంలో ఉన్న నోవా కాలేజీ, నిమ్రా కాలేజీ దగ్గర రెండు కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. కృష్ణా జిల్లాకు సంబంధించి అవనిగడ్డ, మచిలీపట్నం, పామర్రు, అదేవిధంగా పెడన, గుడివాడ, గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలు కౌంటింగ్ కేంద్రాలు నియోజకవర్గాలకు సంబంధించి మచిలీపట్నంలో కౌంటింగ్ ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు మచిలీపట్నం పార్లమెంటుకు సంబంధించి కూడా మచిలీపట్నంలో ఉన్నటువంటి కృష్ణా యూనివర్సిటీలో కౌంటింగ్ జరగబోతా ఉంది. విజయ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి రెండు కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇబ్రహీంపట్నం సమీపంలో ఉన్నటువంటి నోవా కాలేజీ, నిమ్రా కాలేజీలని ఏర్పాటు చేశారు. ఇక్కడ మచిలీ విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంతో పాటు జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, మైలవరం, విజయవాడ తూర్పు, విజయవాడ పశ్చిమ, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాలకు సంబంధించి ఈ రెండు కేంద్రాలు కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. అక్కడ లోపల ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి పద్నాలుగు టేబుల్స్ ని ఏర్పాటు చేశారు. ఆ ఉదయం ఎనిమిది గంటలకల్లా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. పది పదకొండు గంటల మధ్యలో తుది ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ముప్పై నిమిషాలకు ఒకసారి కౌంటింగ్ సంబంధించినటువంటి ఒక రౌండ్కు సంబంధించిన ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. మధ్యాహ్నానికల్లా పన్నెండు ఒంటి గంట కల్లా మొత్తం ఒక అసలు ఎటువైపున వాటర్ తీర్పు ఎటువైపు ఉందో ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది. మూడు నాలుగు గంటల కల్లా దాదాపు ఎక్కువ నియోజకవర్గాలకు సంబంధించిన ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది.
Okay
దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేశారు.
okay
Jhansi.
right, thank you Jayaraj.